మహిళలకు ఉచిత బస్సు జిల్లా సరిహద్దులు దాటి వర్తింపజేసే యోచనలో ఉంది ప్రభుత్వం.
అదే అక్కడ అక్కడ డాగ్ ఉంది, పట్టుకెళ్ళిపోతుంది
ఏపీఎస్ఆర్టీసీ ఎండీ సో ఏపీఎస్ఆర్టీసీ ఎండీ గారు అయితే ఈ విధంగా తెలియజేశారన్నమాట. ఆర్టీసీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం జిల్లా సరిహద్దులు దాటి వర్తింపజేసే అవకాశం ఉందని ఏపీఎస్ఆర్టీసీ ఎండీ ద్వారకా తిరుమలరావు అన్నారు.
అక్కడ చూసా డాగ్ని, అక్కడ చూసా డాగ్. నువ్వు ఏం చేస్తుంది డాగు? చూస్తుంది, అలా చూస్తుంది పైకి.
ఆగస్టు పదిహేను నుంచి ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని ప్రారంభించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు చేస్తున్న విషయం తెలిసిందే.
నువ్వు కిందకి వెళ్ళావనుకో, నోరుందా డాగ్, నోరు డాగ్ నోరుందా, డాగ్ నోరుతోటి అది పట్టుకొని వెళ్ళిపోతాను ఇంటికి.
ఈ నేపథ్యంలో తిరుపతి జిల్లా వెంకటగిరిలో ఆర్టీసీ ఎండీ పర్యటించారు. స్థానిక బస్టాండ్ డిపో కార్యాలయాన్ని అయితే పరిశీలించారు.
అది ఇంటికి పట్టుకెళ్ళిపోతుంది నిన్ను అలాగా తెలుసా?
ఈ సందర్భంగా ద్వారకా తిరుమలరావు మీడియాతో మాట్లాడుతూ త్వరలో ఆర్టీసీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అందుబాటులోకి వస్తుందన్నారు.
అప్పుడు నువ్వు వెనక్కి డాగ్ మీద అప్పుడు అమ్మ వచ్చేస్తుంది. ఇప్పుడు అమ్మ వచ్చేస్తుంది. ఇప్పుడు రెండు నిమిషాలు వచ్చేస్తుంది అమ్మ.
ఆర్టీసీ పరంగా ఎలాంటి లోపాలు లేకుండా ఉండేందుకు జోన్ల వారీగా సమీక్ష జరపాలని తెలిపారు.
రెండు నిమిషాలు వచ్చేస్తుంది.
పల్లె వెలుగుతో పాటు ఎక్స్ప్రెస్లోనూ మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించాలని ప్రభుత్వం యోచిస్తుందన్నారు. దీనికి సంబంధించిన అన్ని అంశాలపై ప్రతి నెల సీఎం సమీక్షించారని చెప్పేసి సమీక్షిస్తున్నారని తెలిపారు. రాష్ట్రానికి ఏడు వందల యాభై ఎలక్ట్రిక్ బస్సులు మంజూరు అయ్యాయని, మరో ఆరు వందల బస్సులు ఇచ్చేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుందన్నారు.
ఏడుస్తుందమ్మ మీద వచ్చేస్తుంది.
రాష్ట్రంలో అన్ని బస్టాండ్లకు కొత్తగా రంగులు వేస్తున్నామని, ప్రయాణికులకు కుర్చీలు, ఫ్యాన్లు ఏర్పాట్లు సహా ఇతర మౌలిక సదుపాయాలు కల్పిస్తున్నామని చెప్పారు.
టూ మినిట్స్ చెప్పాలా? టూ మినిట్స్ వచ్చేద్దని.
మొత్తం మీద ఎక్స్ప్రెస్, పల్లె వెలుగు ఈ రెండాటిలో మహిళలకు సంబంధించి ఉచిత ప్రయాణం అయితే ఉంటుందని చెప్పేసి ఈయనైతే తెలియజేయడం జరిగిందనమాట.
అదిగో అమ్మ వస్తుంది పైకి. చెప్పాలా?
ఇంకా సూపర్ లగ్జరీలు, ఇంకా మిగిలిన గరుడ ఇటువంటివి ఉంటాయి కదా, వాటిలో అయితే ఇవ్వరనమాట.
పైకి రావాలా?
కేవలం ఎక్స్ప్రెస్, అదేవిధంగా పల్లె వెలుగు ఈ రెండాటిలోనే ఉచిత ప్రయాణం అయితే వస్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.